హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 53. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు కొంచెం బిజీగా ఉన్నాను, అందుకని 15 మినిట్స్ స్టోరీ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. అసలైతే ఇది కూడా కష్టమే, కానీ మీ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారని అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్ చుట్టూ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ని చూసి, సంతోష్ చెప్పింది నిజమేనా? డాడ్ ఎక్కడికి వెళ్ళినా ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది అనుకుంటూ పరుగు పరుగున హాస్పిటల్ లోపలికి వచ్చి రిసెప్షన్తో మాట్లాడుతూ A to Z Jayadev details అన్నీ చెప్పి వాళ్ళ డాడీ గురించి అడుగుతూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ కంగారు పడుతోంది Harika. Yes ma'am, he is joined in my hospital, doctors observation in ICU అని రిసెప్షన్ చెప్పగానే కాళ్ళు చేతులు ఆడడం లేదు హారికకి. కళ్ళల్లో నీళ్లు తిరగడం వల్ల అంతా మసక మసకగా కనబడుతోంది. ఐసీయూ వైపు చిన్నగా అడుగులు వేస్తూ వెళ్తోంది హారిక. ఐసీయూకి బయట కూర్చుని ఉన్న లక్ష్మయ్య అటువైపు వస్తున్న హారికని చూసి సినమగారు అంటూ అప్పటికే తన హెల్త్ కూడా డిస్టర్బ్ అయి ఉండడం వల్ల చిన్నగా అడుగులో అడుగు వేస్తూ బాధగా హారిక వైపుకు నడుస్తున్నాడు. చిన్నమ్మాయి గారు వచ్చినారా? వచ్చినారా అమ్మా? చూడండమ్మా, పెద్దయ్య గారిని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుండాది. అసలు అయ్యగారికి ఈ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదమ్మా అంటూ తన భుజాన ఉన్న కండువాతో కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు లక్ష్మయ్య. లక్ష్మయ్య తాత, డాడ్కి ఏమయ్యింది? డాడ్ ఎక్కడా? నేను వెంటనే డాడ్ని చూడాలి, డాడీ అంటూ ఐసీయూలో అబ్జర్వేషన్లో ఉన్న వాళ్ళ డాడీని చూడడానికి ఐసీయూలోకి వెళ్ళబోయింది హారిక. చిట్టి అంటూ హారిక చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. పరుగు పరుగున అక్కడికి వచ్చి, సంతోష్ నా చెయ్యి వదులు, నేను మా డాడ్ని చూడాలి అంది హారిక సంజయ్ చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. చిట్టి, ఇది hospital, control yourself please. ICU లోపలికి అలా వెళ్ళకూడదు చిట్టి, అంకుల్కి ట్రీట్మెంట్ జరుగుతోంది కదా, ఈ టైంలో రెసిడెన్సీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలా ఐసీయూలోకి డైరెక్ట్గా వెళ్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇలా రా, నేను చూపిస్తాను మీ డాడ్ని అంటూ తనతో పాటు హారికాని తీసుకువెళ్ళి ఐసీయూకి మరొక వైపు ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్న జయదేవ్ని చూపించాడు సంజయ్.
అంతా మసక మసకగా కనబడుతున్నా తన కళ్ళను తుడుచుకుని వాళ్ళ డాడీని చూస్తోంది హారిక. ఎప్పుడు కాల్ చేసినా డాడీ how are you అని అడిగితే, నాకేంట్రా చిట్టి, I'm perfectly all right అని నవ్వుతూ సమాధానం చెప్పే జయదేవ్ మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఉలుకు పలుకు లేకుండా ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టపడుతూ కొన ప్రాణాలతో కొట్టుకుంటున్న స్థితిలో వాళ్ళ డాడీని చూసి ఉన్న చోటనే కుప్పకూలిపోయి, డాడ్ డాడ్ ఏమైంది డాడ్ మీకు అని అంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది హారిక. చిట్టి ప్లీజ్ ఏడవద్దు, అంకుల్కి ఏమీ కాదు. మీ డాడీ చుట్టూ ఎంతమంది డాక్టర్స్ ఉన్నారో చూడు. ఇప్పుడు సింధు కూడా వచ్చేసింది. హర్ష కేస్ని ఎంత ఈజీగా డీల్ చేసిందో చూసావు కదా. మీ డాడ్ సిచ్యువేషన్ ఇంకొక 1 అవర్లో మనకు తెలిసిపోతుంది. వెంటనే డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తారు. మీ డాడీ నవ్వుతూ బయటికి వస్తారు. నేను చెప్తున్నాను కదా, ప్లీజ్ చిట్టి ఏడవద్దు అంటూ హారిక కన్నీళ్లు తుడుస్తూ తనని దగ్గరగా తీసుకున్నాడు సంజయ్. సంతోష్, అసలు మా డాడీకి ఏమైంది? డాడ్ చాలా హెల్తీ పర్సన్ సంతోష్. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా డాడీ ఒక్కసారి కూడా హాస్పిటల్కి రాలేదు. ఉన్నట్లుండి ఇంత పెద్ద ప్రాబ్లం ఎలా వస్తుంది? నమ్మలేకపోతున్నాను. ఏమైంది సంతోష్ అసలు మా డాడీకి అని ఏడుస్తూ తడబడుతున్న మాటలతో సంతోష్ని గట్టిగా హగ్ చేసుకుని చాలా ఎమోషనల్ అవుతూ మాట్లాడుతోంది హారిక. ఇప్పటికే చిట్టి చాలా ఎమోషనల్గా ఉంది. అంకుల్పై ఎవరో స్లో పాయిజన్ అటాక్ చేశారని చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో. పైగా ఆ పాయిజన్కి ఇప్పటి వరకు సరైన ట్రీట్మెంట్ లేదని తెలిస్తే చిట్టి అస్సలు తట్టుకోలేదు. దీని వెనకాల ఎవరో ఉన్నారు, తెలుసుకుని ముందు వాళ్ళ పని పట్టాలి. ఆ తర్వాత చిట్టికి జరిగిందంతా వాళ్ళ చేతే చెప్పిస్తాను అని మనసులో అనుకుంటూ, చిట్టి ఏం జరిగిందో ఏంటో మనకి మాత్రం ఏం తెలుసు, డాక్టర్స్ చెప్తారు కదా, నువ్వు కంగారు పడకు. అంకుల్ కోలుకుని బయటికి వచ్చేసరికి నువ్వు ఇలా ఏడుస్తూ కనపడితే ఇంకా కంగారు పడతారు, తనకేమైపోతుందో అని భయపడతారు. అంకుల్కి ధైర్యం చెప్పాల్సింది నువ్వే కదా చిట్టి, బీ బ్రేవ్ అని అంటూ ఏడుస్తున్న హారిక కళ్ళు తుడిచి పక్కనే ఉన్న లక్ష్మయ్యతో మాట్లాడుతున్నాడు సంజయ్. హాయ్ తాత, మీ హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉన్నారు కదా అడిగాడు సంజయ్. బాగానే ఉన్నాను బాబు, నాదంటే ముసలి ప్రాణం, ఆరోగ్యం పాడవడం సహజం కదా. కానీ మా జయదేవ్ అయ్యగారికి నిండా 50 ఏళ్ళు కూడా లేకుండా ఇట్టా ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటే చూడలేకపోతుంటాను. దాదాపు 25 సంవత్సరాల నుంచి చూస్తుండాను బాబు అయ్యగారిని. క్షణం కూడా కూర్చునేవాళ్ళు కాదయ్యా, ఎప్పుడూ పని పని అంటూ పరుగులు పెట్టేవాళ్ళు. తిరిగి తిరిగి వచ్చి చిన్నమ్మాయి గారితో ఆడుకునేవాళ్ళు.
పెద్దమ్మగారు లేని లోటు చిన్నమ్మగారికి తెలియకుండా కంటికి పాపలాగా చూసుకున్నారు. అడుగు తీసి అడుగు కింద పెట్టనిచ్చేవారు కాదు. కూతురంటే పంచప్రాణాలు. కూతురు కంటతడి పెడితే చాలు ఇల్లు పీకి పందిరి వేసేవాడు. ఇంత అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ అమ్మి ఈరోజు గుండెలు పగిలేలాగా డాడ్ డాడ్ అని ఆ అయ్య కోసం తల్లడిల్లుతూ ఏడుస్తోంది. ఆ ఏడుపు పెద్దయ్య గారి చెవిని పడితే బాగుండు అని అంటూ చిట్టి పక్కకు వెళ్ళి కూర్చుని ఏడో మాకు తల్లి అంటూ తల నిమురుతున్నాడు లక్ష్మయ్య. చిట్టి కన్నీళ్లు తుడుచుకుని, తాత అసలేమైంది డాడ్కి? ఇంత సివియర్ కండిషన్కి డాడ్ ఎలా వచ్చారు? నాతో నిన్న కాక మొన్న కూడా నవ్వుతూ మాట్లాడారు. మా ఫ్రెండ్కి హెల్ప్ కూడా చేశారు. సింధుని అక్కడికి పంపించారు. ఇంతలాగా ఆలోచించి మాకు హెల్ప్ చేస్తున్న డాడ్ హెల్తీగా ఉంటేనే కదా ఇవన్నీ చేస్తారు, ఇంతలాగా ఆలోచించగలుగుతారు. నాతో ఎన్నిసార్లు మాట్లాడినా డాడ్ ఒక్కసారి కూడా తన హెల్త్ గురించి చెప్పలేదు. బాగోకపోతే చెప్తారు కదా అంటూ లక్ష్మయ్యను అడిగింది హారిక. గదే నాకు అర్థం కావట్లే చిన్నమ్మి, రాత్రి కూడా బాగానే ఉండారు, ఉన్నట్లుండి ఏమైందో ఏంటో తెలవట్లేదు. ఉలుకు పలుకు లేకుండా బిగుసుకుపోయి పడుండారు. సుబ్బులు చూసి పెద్ద పెద్ద కేకలు పెట్టింది. ఆగమేఘాల మీద హాస్పిటల్కి తీసుకొచ్చినాము, నేను మీ నాగేంద్రన్న ఇద్దరం కలిసి అని చెప్పాడు లక్ష్మయ్య. అంకుల్పై ఎవరైనా స్లో పాయిజన్ అటాక్ చేయాలంటే ఖచ్చితంగా రోజు అంకుల్ని అబ్జర్వ్ చేయాలి. ఆ ఇంట్లోనే ఉన్న నాగేంద్ర ఈ పని చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఒక్కసారి లక్ష్మయ్య తాతతో డీటెయిల్గా మాట్లాడాలి అని తనలో తానే అనుకుంటూ, అవును తాత, ఇంతకీ నాగేంద్ర ఎక్కడ ఉన్నాడు అడిగాడు సంజయ్ చుట్టూ చూస్తూ. ఎవరితోనో ఫోన్లో మాట్లాడతా పక్కకెళ్ళినాడు అంటూ నాగేంద్ర వెళ్ళిన వైపు చూపించాడు లక్ష్మయ్య. చిట్టి 5 మినిట్స్ ఇప్పుడే వస్తాను, నువ్వు కంగారు పడకు, సింధు నీ దగ్గరికి వస్తుంది, డాక్టర్స్తో మాట్లాడడానికి వెళ్ళింది అని అంటూ లక్ష్మయ్య తాతను తీసుకుని అటువైపు అడుగులు వేస్తూ నాగేంద్ర గురించి వెతుకుతున్నాడు సంజయ్. తాత, ఈ నాగేంద్ర బిహేవియర్ ఎలాంటిది అడిగాడు సంజయ్. పెద్దయ్య గారికి వాళ్ళ తమ్ముడు ఆదిశేషన్న, అతని కొడుకు ఈ నాగేంద్రన్న అస్సలు నమ్మకం లేదు బాబు, నాతో చెప్తూ ఉండేవాళ్ళు. ఆయన ఆఫీస్కి వెళ్తూ చిన్నమ్మాయి గారు జాగ్రత్త జాగ్రత్త అని 100 సార్లు చెప్పేవాళ్ళు అన్నాడు లక్ష్మయ్య. అంకుల్ చెప్పడం కాదు కానీ నువ్వెప్పుడైనా నాగేంద్ర బిహేవియర్లో తేడా చూసావా తాత అడిగాడు సంజయ్.
అయ్యో ఎందుకు చూడలేదయ్యా, అయ్యగారి ఇంట్లో ఎన్నిసార్లు దొంగతనం చేసినాడు. అయ్యగారు చిన్నమ్మాయి గారు ఏమైనా మాట్లాడుకుంటే చాలు గుంట నక్కలాగా నక్కి నక్కి వినేవాడు. వాళ్ళ అయ్యకి వెంటనే ఉప్పందించేవాడు. పెద్దయ్య గారు వీళ్ళని దూరం పెట్టాలని చాలాసార్లు ప్రయత్నించారు. కానీ మా చిన్నమ్మి ఊరుకుంటే కదా, మనకి మాత్రం ఎవరున్నారు డాడ్, నాగేంద్ర అన్నని మనతోనే ఉండని అని పెద్దయ్య గారికి నచ్చచెప్పి మరీ ఈ నాగుపాముని చేరదీసింది. చిన్నమ్మాయి గారు చదువులకి ఎక్కడికో వెళ్తే ఆ ఇంట్లో పనివాడినైనా నా దగ్గరికి కూడా వచ్చి ఆరాలు తీసినాడు. తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టే బుద్ధి. సరే తాత, ఈ మధ్య ఏదైనా తేడాగా బిహేవ్ చేశాడా? I mean uncle తినే ఫుడ్ ఇతను అందించేవాడా? అడిగాడు సంజయ్. ఆహా, అట్లాంటి పనులేం చేసేవాడు కాదయ్యా. అయ్యగారి యోగక్షేమాలన్నీ నేనే చూసుకునేవాడిని. అవునా తాత, ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకో. కిచెన్ పరిసరాలలో ఇతను ఎప్పుడైనా తిరగడం కానీ, భయం భయంగా కనిపించడం కానీ, లేకపోతే అంకుల్ భోజనానికి ముందు ఏదైనా స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం కానీ ఇలాంటివేమైనా నువ్వు గమనించావా? లక్ష్మయ్య 2-3 నిమిషాలు ఆలోచించి, హా, ఒకసారి చూసినాను బాబు. అయ్యగారు తినే భోజనం యగాదిగా చూస్తుంటే నాకు అనుమానం వచ్చినాది. అందులో 2 ముద్దలు తీసుకుని నేను తిన్నాను. ఒక గంట సేపు చూసినా నాకేం కాలేదు. కాబట్టి అందులో ఏమీ కలపలేదని అర్థమయ్యి పెద్దయ్య గారికి అందించాను. అలా ఒక 5-6 రోజులు పెద్దయ్య గారికి ఏం పెట్టాలన్నా ముందు నేను తినేవాడిని. నాకేం కాలేదు కదా, అనుమానం పోయింది చెప్పాడు లక్ష్మయ్య. తాత, నీకు తెలియకుండానే అంకుల్కి పాయిజన్ ఫుడ్ పెట్టావు. నువ్వు కూడా కొంచెం తినడం వల్ల నీ హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యింది అని మనసులో అనుకుంటూ, ఇంతకీ నాగేంద్ర ఏడి తాత? అడిగాడు సంజయ్. అదిగోండి బాబు, వాడే. చూడండి బాబు వాడి చేష్టలు, ఆడపిల్లలతో ఎట్టా ప్రవర్తిస్తుంటాడో అంటూ నాగేంద్ర వైపు చూపించాడు లక్ష్మయ్య. తాత నువ్వు చూస్తూ ఉండు అంటూ నాగేంద్ర వైపు అడుగులు వేశాడు సంజయ్. హాస్పిటల్లో అటూ ఇటూ తిరుగుతున్న నర్సులతో, ఏ పిల్లా వస్తావా అంటూ వెటకారంగా మాట్లాడుతూ, హాస్పిటల్లో పేషెంట్స్ ఉంటారు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా స్మోక్ చేస్తూ ఆ పొగని ఆ నర్సుల ఫేస్ మీదకి వదులుతూ వల్గర్గా మాట్లాడుతున్న నాగేంద్ర దగ్గరికి వచ్చి స్మోక్ చేస్తున్న సిగరెట్ తీసి అవతల పడేసి, ఏంట్రా ఆడపిల్లలతో ఆటలేంటి అంటూ ఫట్ ఫట్ మని 2 చెంపదెబ్బలు లాగి పెట్టి కొట్టాడు.
సంజయ్ దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మాయి నాగేంద్రకి. చెంపని తడుముకుంటూ, ఎవడ్రా నువ్వు, నన్నెందుకు కొట్టావు బే అని గట్టిగా అరుస్తున్న నాగేంద్ర నోరు మూయిస్తూ మరొక దెబ్బ లాగిపెట్టి కొట్టి, మర్యాదగా మాట్లాడడం నేర్చుకో, చంపేస్తాను లేకపోతే అన్నాడు సంజయ్. ఆ దెబ్బకి నోరు తెరవడానికి కూడా భయపడుతూ భయంగా సంజయ్ వైపు చూస్తున్నాడు నాగేంద్ర. నువ్వేమైనా రౌడీ వట్రా, షర్ట్కి గుండీలు పెట్టుకోవాలి కదా అని నాగేంద్ర షర్ట్కి గుండీలు పెడుతూ, అవును ఇందాకేంట్రా క్వశ్చన్ చేశావు, అది మరొకసారి అడుగు అన్నాడు సంజయ్. ఎవరు సార్ మీరు, ఎందుకు నన్ను కొడుతున్నారు అన్నాడు నాగేంద్ర తన చెంపల్ని రుద్దుకుంటూ భయంగా సంజయ్ వైపు చూస్తూ. అది అలా మాట్లాడాలరా బావమరిది, నేనెవరిని అని అడుగుతున్నావు కదా, నీ చెల్లికి మొగుడిని, నీకు బావగారిని, అర్థమైందారా, ఓకేనా అంటూ తన షర్ట్కి ఉన్న స్పెట్స్ పెట్టుకుంటూ పైకి లేరా బావమరిది అంటూ కింద పడి ఆశ్చర్యంగా చూస్తున్న నాగేంద్రకు చెయ్యందించాడు సంజయ్. చూడు, మన ఫస్ట్ మీట్ నువ్వు నీ జన్మలో మర్చిపోలేవు. నేను నిన్ను చూడడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడితో వదిలేస్తున్నాను. ఇంతకు మించి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే తాట తీస్తాను, అర్థమైందా అన్నాడు సంజయ్. అసలు అసలు ఎవడ్రా నువ్వు, నన్ను కొట్టడమే కాక వార్నింగ్ ఇస్తున్నావా, నీకుంటాదిరా నా చేతుల్లో అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తున్నాడు నాగేంద్ర. ఓయ్ ఏంట్రా ఆ చూపేంటి, ఆ చూపేంటి, అసలు వీడెవడు, కొట్టడమే కాక వార్నింగ్ కూడా ఇస్తున్నాడేంటి అని అనుకుంటున్నావా? తప్పదురా, ఇవ్వాల్సి వచ్చింది. It's my responsibility. ఎంతైనా నువ్వు నాకు బావమరిది కదా, నిన్ను లైన్లో పెట్టాలి కదా అన్నాడు సంజయ్. సార్, ఇందాకటి నుంచి మీరు బావమరిది బావమరిది అని నన్ను పిలుస్తున్నారు, నాకు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అన్నాడు నాగేంద్ర దొంగ వినయాన్ని ప్రదర్శిస్తూ. నీకు క్లారిటీగా చెప్పమంటావు అంతేనా? అయితే చెప్తాను విను. నేను నీతో ఇందాకన్నాను కదా నీ చెల్లికి మొగుడిని అని, అర్థం కాలేదా? చిట్టి ఇప్పుడు నాది. చిట్టికి సంబంధించిన ఏ విషయమైనా నా రెస్పాన్సిబిలిటీ. ఎవ్వరైనా కాదు అని అంటే తోలు తీస్తా. తన పిడికిలి బిగించి నాగేంద్రకి చూపిస్తూ, నీకేమైనా ప్రాబ్లమా బావమర్ది అన్నాడు సంజయ్. ఆహా ఆహాహా, నాకేం ప్రాబ్లం సార్, నాకేం ప్రాబ్లం లేదు. చిట్టికి అదే మా చెల్లికి ఇష్టమైతే నాకు ఇష్టమే అని అంటూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ, వీడి సంగతి వెంటనే మా నాన్నతో చెప్పాలి అనుకుంటూ చిన్నగా అక్కడ నుంచి జారుకున్నాడు నాగేంద్ర. ఇదంతా చూస్తున్న లక్ష్మయ్య చిన్నగా నడుచుకుంటూ సంజయ్ దగ్గరికి వచ్చి, బాబూ మీరు చెప్పిందంతా నిజమేనా? మా సిన్నమ్మకి తోడు నీడగా ఉంటారా, లేకపోతే ఆ ఎదవని బెదరగొట్టడానికి అంటున్నారా?
లేదు తాత, నేను చెప్పిందంతా నిజమే. చిట్టికి ఎప్పుడూ నేను పక్కనే ఉంటాను. అంకుల్కి కానీ చిట్టికి కానీ ఈ నాగేంద్ర మాత్రమే కాదు, ఇంకెవ్వరైనా సరే కీడు చేయాలని చూస్తే ఒక్కొక్కడికి మామూలుగా ఉండదు అన్నాడు సంజయ్. బాబూ, మిమ్మల్ని చూస్తే దూకుడెక్కువలాగా ఉంది. వస్తా వస్తానే వాడితో గొడవ పెట్టుకున్నారు. వాడు విషపు నాగులాంటి వాడు. ఎటువైపు నుంచి వచ్చి ఏం చేస్తాడో ఏమో, కొంచెం జాగ్రత్తగా ఉండండి బాబు అన్నాడు లక్ష్మయ్య సంజయ్కి జాగ్రత్త చెప్తూ. నువ్వేమీ కంగారు పడకు తాత, నేను జయదేవ్ అంకుల్లాగా చూసి చూడనట్లు వీళ్ళని వదిలిపెట్టను. ఈ నాగేంద్రకు మించిన వాళ్ళని ఎంతోమందిని చూశాను. కొంతమందికి మాటలతో చెప్తే వింటారు, మరికొంతమందికి చేతలే కరెక్ట్. ఇలాంటి విషపు పాములు ఎన్ని వచ్చినా కోరలు పీకేస్తాను. ఇప్పటి వరకు నాకు తెలియదు తాత, ఇక నుంచి నాకు తెలియకుండా చిట్టి లైఫ్లో ఏమీ జరగదు. Sanjay is here, so don't fear. నువ్వు చూస్తూ ఉండు తాత అంటూ లక్ష్మయ్య భుజం తట్టి చిట్టి దగ్గరికి అడుగులు వేశాడు సంజయ్. అంత ధైర్యంగా మాట్లాడుతూ నడుచుకుంటూ వెళ్తున్న సంజయ్ వైపు చూస్తూ, ఈ బాబుని చూస్తుంటే పెద్దయ్య గారు దూరమై చీకట్లో ఉండిపోయిన చిన్నమ్మాయి గారి జీవితంలోకి తిరిగి వెలుగుని తీసుకొస్తారు అనిపిస్తోంది అని మనసులో అనుకుంటూ సంజయ్ వెనకాలే అడుగులు వేశాడు లక్ష్మయ్య చిన్నగా. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో పంచుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.